అనంతపురంలో దులీప్ ట్రోఫీ మ్యాచ్లు జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే మొదటి నుంచి కూడా ఈ మ్యాచ్లకు సంబంధించి పోలీస్ శాఖ పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. అలాగే 24x7 cricketers ఉంటున్న ఏరియాలో కానీ అలాగే స్టేడియంలో కానీ వాళ్ళు ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా చూస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు అనంతపురం శివారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి ఆయనతో కనుక్కున్నాం. సార్, ఇప్పుడు ఏదైతే పోలీస్ శాఖ ఇది కూడా అంటే ఓ ప్రతిష్టాత్మకంగా ఈ జిల్లాలో క్రికెట్ జరుగుతుంది, మనం కూడా ప్రతిష్టాత్మకంగా ఉండాలని ఎస్పీ గారు మిగతా వాళ్ళు కూడా ఆదేశాలు ఉన్నాయి. మీరు ఇక్కడ ఉంటున్నారు, పర్యవేక్షిస్తున్నారు. అంటే ఏ విధమైన ఇవి జరుగుతుంది సార్ ఇక్కడ? అంటే పోలీస్ వ్యవస్థ తరఫున ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టారు?
అందరికీ నమస్కారం అండి. నేను అనంతపూర్ రూరల్ డిఎస్పి. ఇక్కడ మనకు ఆర్డిటి స్టేడియంలో దులీప్ ట్రోఫీ క్రికెట్ మ్యాచ్ ఇక్కడ నడవడం అన్నటువంటిది గర్వకారణమైన విషయం. దానికోసం పోలీస్ శాఖ తరపు నుంచి మన జిల్లా ఎస్పీ శ్రీ జగదీష్ సార్ గారి ఆదేశాల మేరకు ఆర్డిటి స్టేడియంలో కానీ ఈ ప్లేయర్స్ స్టేజెస్ వంటి ప్రదేశాల్లో కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళ ప్లేస్ ఆఫ్ స్టే నుంచి స్టేడియంకు వచ్చేటప్పుడు, అదేవిధంగా తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళకు ఎస్కార్ట్ తో పాటు సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో గమ్యాలుగా సురక్షితంగా చేరడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా స్టేడియంలో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టంగా భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. గ్యాలరీస్ లో, అదేవిధంగా పిఎంఓఏ బిల్డింగ్ ఏరియా, తర్వాత నెట్ ప్రాక్టీస్ సెంటర్స్ ఇవన్నీ కూడా, తర్వాత గేట్స్, మెయిన్ ఎంట్రీ గేట్స్ లో ఈ స్పెక్టేటర్స్ వచ్చేటప్పుడు వాళ్ళు రాకపోకల సందర్భంగా ఈ పాసులను తనిఖీ చేసి, ఆ తర్వాత డిఎఫ్ఎండిలో సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా తనిఖీ చేసి పంపడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు ఎటువంటి ఇష్యూస్ కూడా రైజ్ కాలేదు. ఇది ఇప్పుడు రెండో మ్యాచ్ చివరి రోజు ఇది. మొదటి మ్యాచ్ కూడా అంతా కూడా పీస్ఫుల్ గా స్మూత్ గా జరిగింది. ఇక మూడవ మ్యాచ్ ఒకటి ఉంటుంది, అది కూడా అన్ని భద్రతా ఏర్పాట్ల మధ్య సజావుగా సాగేటట్లు పోలీస్ శాఖ తరఫున మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ బందోబస్తుని ఇలాగే కొనసాగిస్తాం.
టోటల్ అంటే మామూలుగా మూడంచుల లేకుంటే నాలుగంచుల పద్ధతిలో సెక్యూరిటీ ఉంటుంది అంటారు కదా, అంటే ఇప్పుడు స్టేడియం వరకు వచ్చేసరికి ఎలాంటి?
ఇప్పుడు మెయిన్ ఇది 3 లేయర్ సిస్టమ్ లో బందోబస్తు ఇక్కడ కనబడతా ఉంది. మొదటిది ఎంట్రీ గేట్స్, తర్వాత రెండోది గ్యాలరీస్ సరౌండింగ్స్, మెయిన్ ఈ ప్లేయర్స్ యొక్క స్టే ఏరియా అంటే PMOA building, ఈ మూడు చోట్ల కూడా భద్రత కట్టుదిట్టంగా ఉంది. ఎందుకంటే PMOA building లోకి ఎవరు కూడా వెళ్ళడానికి లేదు ఎక్సెప్ట్ ప్లేయర్స్ అండ్ అఫీషియల్స్. అక్కడ కూడా భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పార్కింగ్ కూడా, VVIP parking ఇవన్నీ కూడా సపరేట్ గా ఏర్పాటు చేసి ఎక్కడ ఎటువంటి ఆటంకాలు లేకుండా కార్యక్రమం నడుస్తా ఉంది.
సార్, అంటే 24x7 మొత్తం పోలీసు వాళ్ళు పనిచేస్తున్నారు.
దాదాపు 24x7 అంటే గ్రౌండ్ లో 12 అవర్స్ పోలీసు డ్యూటీలో ఉంటారు ఇక్కడ మ్యాచ్ జరుగుతున్న సందర్భంలో. అదేవిధంగా ప్లేయర్స్ స్టే చేస్తున్నటువంటి హోటల్స్ దగ్గర కూడా అక్కడ day and night police security నడుస్తుంది.
అంటే సార్, ఇప్పుడు అనంతపూర్ లాంటి ఒక కరువు ప్రాంతం అని మనకు పిలువబడుతుంది. అలాంటి చోట ఇలాంటి మ్యాచ్లు రావడం అంటే పోలీస్ శాఖకు ఏ విధమైన స్ఫూర్తినిస్తుంది అనేది, అంటే మీ దాంట్లో కూడా క్రికెటర్లు ఉంటారు, క్రికెట్ ఆడిన వాళ్ళు ఉంటారు.
పోలీస్ శాఖ తరపున ఇక్కడ కూడా ఇది పోలీస్ శాఖలో ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని నింపేటువంటి క్రీడ ఇది. పోలీసులో కూడా యువ క్రీడాకారులు ఉంటారు. అందరికీ కూడా ఇది ఆనందించదగ్గ విషయం. దీని నుంచి స్ఫూర్తిని తీసుకోదగిన విషయం. ముఖ్యంగా RDT సంస్థ చేస్తున్నటువంటి సేవలు, వాళ్ళ యొక్క గ్రౌండ్ నిర్వహణ ఇవన్నీ కూడా స్ఫూర్తిదాయకం. ముఖ్యంగా ఇటువంటి దులీప్ ట్రోఫీ లాంటి క్రికెట్ టోర్నమెంట్స్ వలన దేశవాళీ క్రికెట్ ఉత్సాహంగా ఉరకలెత్తే అవకాశం ఉంటది. గ్రామీణ యువకుల్లో ప్రోత్సాహం ఇవన్నీ కూడా కలుగుతాయి. దీన్ని బట్టి నేషనల్ టీమ్స్ కు మంచి ప్లేయర్స్ ను సెలెక్ట్ చేసే అవకాశం ఉంటది. తర్వాత గ్రామీణ క్రీడాకారులు కూడా స్ఫూర్తి పొంది దీని ద్వారా అభివృద్ధి అయ్యే అవకాశం బాగా ఉంటుంది. కాబట్టి ఇటువంటివి మరిన్ని జరగాల్సిన అవసరం ఉంది.
గ్రామీణ క్రీడాకారులకు కూడా ఇలాంటి టోర్నమెంట్లు స్ఫూర్తిదాయకం ఉంటుందని డిఎస్పి వెంకట శివారెడ్డి గారు మనతో ఇక్కడ జరుగుతున్న సెక్యూరిటీ, అలాగే హోటళ్ల దగ్గర ఉన్న సెక్యూరిటీ గురించి మనతో పోలీస్ శాఖ నిర్వహిస్తున్న పనితీరు, అలాగే మూడంచుల భద్రత గురించి అంకుశంతో పంచుకున్నారు.